అప్పుడే పండగ అయిపోయింది అని అనుకుంటే ఎట్లా? అయితే మేము ఇవాళ ఎక్కడికి వచ్చినామో తెలుసా? నువ్వు చెప్తేనే కదమ్మా తెలిసేది అని అంటారా? ఇవాళ నేను మా అత్త వాళ్ళ పుట్టింటికి వచ్చేసిన. అదేనండి, మా అత్త వాళ్ళ తమ్ముడింటికి. తమ్ముడు అంటే నథింగ్ బట్ పుట్టిల్లే కదా. మా దాంట్లో ఆచారాలు చాలా డిఫరెంట్ ఉంటాయి. టైం వచ్చినప్పుడు అన్ని క్లియర్ గా చెప్పేస్తా. ఇక్కడ మేము పూజిస్తుంది తుల్జా భవాని. మిగతా రోజులంతా అమ్మవారిని పెట్టెలో పెట్టి దసరా రోజు మాత్రమే తీస్తారు. అదంతా క్లియర్ గా మేము చేసినప్పుడు చెప్తా. ఇంకా ఇక్కడ మర్యాదలు మామూలుగా లేవు అసలు. బంజారాలో సుక్క ముక్క ఉండాల్సింది. అదేనండి బాటి బోటి. ఏదో పెద్ద తాగుబోతు దానిలాగా నాకు ఇది పోస్తున్నారు. నేనేమో జస్ట్ జోక్ చేసిన తాగుతా అని చెప్పి. ఇంకా చూడు మా పిన్ని వేసుకుంది నన్ను, తాగుతావా తాగవా అని. చూసిర్రా ఎంత కోపంగా చూస్తుందో నేను తాగట్లే అని. పిన్ని అంటే ఎవరో అనుకున్నారు, మా అత్త వాళ్ళ మరదలు, అంటే అత్త వాళ్ళ తమ్ముడు వైఫ్. బయటికి వెళ్ళినామంటే నా చిట్టి తల్లి నన్ను వదలదు. ఇంకేముంది, ఊర్లో మర్యాదలు ఎక్కువైపోయి ఇంటింటికి తీసుకెళ్ళిపోయారు నాకు. చిట్టి పాప నా చిట్టి తల్లికి పిన్ని అవుతుంది, మా ఆయనకి చిట్టి మరదలు తను. ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంకో తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసి అందరూ స్తోమత బట్టి పూజ చేసుకోవాల్సిందే ఈ ఊర్లో. మా అత్త వాళ్ళ అమ్మ చాలా ఎమోషనల్ అయిపోయింది మా ఆయనని చూసి, నన్ను చూసి.